Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
జయపాల్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు జయపాల్. లే, ఒక్క ఉన్నది ఐదు మంది మనమే ఉన్నాం, జర ఆగండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు లెవెన్ ఓ క్లాక్ మన no confidence motion against chairman Lakshmi గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో కాన్ఫిడెన్స్ మోషన్ మీటింగ్ జరిగింది. ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రజెంట్ అయ్యిండ్రు. Twenty six members against the మోషనే వాళ్ళు పాస్ చేసిండ్రు. Twenty twenty six members hands raise చేసిండ్రు. సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము already as a presiding officer నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను, ఈ రిపోర్ట్స్ అన్నీ.
అంటే ఎప్పుడు ఎన్నికంటారు సార్?
చైర్మన్ అది అది మేడం గారి, కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ డిసైడ్ చేస్తాం. ఓకే.
చైర్పర్సన్ యొక్క ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కౌన్సిలర్లందరం కూడా ఐక్యతతోటి అవిశ్వాసాన్ని నెగ్గడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలోనే కూడా ఇది ప్రప్రథమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఏడు మందిలో ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి నెగ్గడానికి అందరూ మద్దతు పలికారు. అదేవిధంగా మున్సిపాలిటీని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి కౌన్సిలర్లు అందరం కూడా త్వరలోనే మా మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారి ఆలోచన మేరకు, కౌన్సిలర్ల మెజార్టీ కౌన్సిలర్ అభిప్రాయం మేరకు బీఆర్ఎస్ అభ్యర్థిని మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా ఎన్నుకోబోతున్నాం. మరి రానున్న రోజుల్లో మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా అభివృద్ధి కుంటుపడింది. మరి దాన్ని ఇంకా అభివృద్ధిని కొనసాగించడానికి అందరి సహకారంతో ముందుకు పోతాం. మరి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేస్తాం. మరి చైర్మన్లు కానీ ఇంకా ఎవరైనా ఉన్నత పదవులు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల మధ్యలో ఉండాలి, కానీ బంగ్లాలో ఉండి మనం ఆఫీసుల చుట్టూ తిరిగే రోజులు పోతున్నాయి. ప్రజల లోపలికి కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, కమిషనర్ కానీ అందరూ ప్రజల లోపలికి వచ్చి మరి మంచి పాలన అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని తెలియజేస్తారు.